హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత పెద్ద పెద్ద కర్రలు తీసుకుని ఎక్కడికి వెళ్తున్నాము అంటే, మన పొలంలోనే ఉన్న పనస చెట్టుకి పనస పండు ఉందండి. పనస పండు ఇంకా కూర వండుకోవడానికి చిన్న పనస బుడతను కూడా కోద్దాము అనేసి ఈరోజు పొలం పని అయిపోయిన తర్వాత పనస చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. పనస చెట్టు మనది కాదనుకోండి, మా పెద్ద మామయ్య వాళ్ళది. మన పొలానికి వాళ్ళ పొలానికి మధ్యలో కట్ట ఉంటుంది కదా, ఆ కట్టవకి కొంచెం అటువైపు ఉంటుంది ఈ చెట్టు. ఇంకా అందుకని వాళ్ళదే కదా. అటువైపు పొలమేమో మా పెద్ద మామయ్య వాళ్ళది, ఇటువైపు ఏమో మాది. ఇంకా పనస చెట్టుకున్న పనస పండ్లు వాళ్ళు మాత్రం అన్నీ ఏం చేసుకుంటారండి, మమ్మల్ని కూడా కోసుకోమంటారు. ఇంక ఈరోజు ఒక పనస పండు కోద్దాము. పనస పండు కోసం కంటే నేనేంటంటే ఒక పది రోజుల నుంచి ఇదిగోండి ఇక్కడ చిన్న కాయ ఉంది కదా, ఇంత చిన్న కాయతో మనం కూర వండుకున్న, బిర్యానీ చేసుకున్న చాలా బాగుంటుందండి. మళ్ళీ అది ముదిరిపోతుందేమో అనేసి నేను పది రోజుల నుంచి దాన్నే చూస్తున్నాను, కానీ కొయ్యడానికి వీలు లేక అలా వదిలేస్తున్నాము. ఇంక ఈరోజు పొలం పని అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు పనసకాయ కొయ్యి నేను బిర్యానీ చేస్తాను అనేసి అంటే పనసపండు కూడా ఉంది అనేసి పనస పండును కూడా కోసారు. ఇదిగోండి లేతగా ఉన్న ఇంత చిన్న కాయతో మనం పనస ముక్కలు కోసేసుకుని కూర వండుకున్న, బిర్యానీ చేసుకున్న, పనస పొట్టు కొట్టేసుకుని పనస పొట్టుతో కూర వండుతారు కదా, అలా అయినా చాలా బాగుంటుందండి. ఈరోజు నేను మాత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత పనసకాయ బిర్యానీ ఇంకా పనసకాయ మసాలా కర్రీ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇదిగోండి పనస పళ్ళు ఇంకా చాలా ఉన్నాయి చెట్టుకైతేని. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా కొత్త ఛానల్ అండి. ఇంతకుముందు కూడా నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, అది కొన్ని కారణాల వల్ల ఆగిపోవడంతో నేను మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేసుకున్నాను. ఈ కొత్త ఛానల్ని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నా ఫస్ట్ ఛానల్లోనే నేను పనసకాయతోటి బిర్యానీ, మసాలా కర్రీ, ఇంకా పనసపొట్టు కూర ఇవన్నీ కూడా పనసకాయల సీజను స్టార్ట్ అయినప్పుడు ఫిబ్రవరి ఆ నెలల్లోనే నేను ఈ రెసిపీలన్నీ చేసేసి ఆ ఛానల్లో వీడియోస్ పెట్టేశాను. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ సీజన్ అయిపోతుందండి, మళ్ళీ సంవత్సరం వరకు మనకి పనసకాయలు దొరకవు కదా. ఇంకా సీజన్ అయిపోతుంది కాబట్టి లాస్ట్కి వచ్చేసరికి కాయ చిన్నగా ఉన్నా కానీ లోపల గింజ పట్టేస్తుందంట. మరి ఎలా ఉంటుందో కోసి చూడాలి. కాయ చిన్నగానే ఉన్నా కానీ లోపల గింజ పట్టేస్తుంది, మరి ఎలా ఉంటుందో ఏంటో అంటూ మా మావయ్య అయితే కోసారు. ఇంటికి వెళ్ళిన తర్వాత పనసకాయను కూడా కొయ్యాలి కదా అనేసి ఇక్కడ తాతయ్య ఏమో కత్తికి పొద్దున పెడుతున్నారు. ఇది టేక్ కర్ర అనుకుంటండి. కర్ర మీద ఇసుక వేసి మనం ఇలా చేసాము అంటే కత్తి బాగా పొదున వస్తుంది. పనసకాయ కొయ్యాలి కదా అనేసి తాతయ్య ఇక్కడ కత్తికి అయితే పొదును పెడుతున్నారు. ఇంక ఈ పనులన్నీ చేసుకున్నాము. తర్వాత ఏంటంటే లాస్ట్ వీడియోలో నేను మన పొలంలో ఉన్న చింత చెట్టుకున్న చింత చిగురు కోసి కూర కూడా వండి చూపించాను కదా. ఇప్పుడు వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి కదండి. మొన్న చింత చిగురు కోసేసాం కదా, మళ్ళీ చాలా చింత చిగురు వచ్చేసింది. వర్షాలు ఎక్కువగా కురవడం వల్ల అసలు ఆ తోట అంతా చూసారా మంచి గ్రీనరీగా ఉందండి. ప్రతి చెట్టు కూడా మంచి గ్రీన్ కలర్లో కనిపిస్తూ చాలా బాగుంది పొలం అంతా కూడాను. కింద ఏమో వర్షాలు ఎక్కువగా కురవడం వల్ల గడ్డి వచ్చేసింది. చెట్లన్నీ పచ్చగా ఉన్నాయి, కింద నేల కూడా పచ్చగా ఉంది. ఈ చింత చిగురు మనకి వర్షాలు ఎక్కువగా కురిసిన తర్వాతే దొరుకుతుంది, సీజనల్గానే దొరుకుతుంది కాబట్టి దొరికినప్పుడు మాత్రం బాగా ఉపయోగించేసుకోవాలి. ఇక్కడ నేను కూడా రెండు రోజులు ఆగానంటే ముదిరిపోతుందేమో అనేసి మధ్యాహ్నం పొలం పని అయిపోయిన తర్వాత ఆ చింత చిగురు మొత్తాన్ని కోసేసుకున్నాను. జీడి మామిడి గింజలు కూడా అయిపోవచ్చాయండి. మాకు పనికి వచ్చే వాళ్ళని కూడా మానిపించేసాము. మా ముగ్గురికి కూడా పని సరిపోవట్లేదు. భోజనం కూడా ఇంటికి వెళ్ళిన తర్వాతే చేస్తున్నాము, తీసి తెచ్చుకోవట్లేదు. పదకొండు పదకొండున్నర ఆ టైం అయ్యేసరికి మేమే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇక ఎక్కడ పచ్చి గింజలు కానీ జీడి మామిడి పళ్ళు కానీ కనిపించట్లేదు అసలు. ఒక పండు కనిపిస్తే తాతయ్య తీసుకొచ్చి ఇచ్చారని ఇక్కడ నేను తింటున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత భోజనం చేసేసి సాయంత్రానికి పనసకాయతో బిర్యానీ ఇంకా పనసకాయతో మసాలా కర్రీ చేస్తున్నాను. పనసకాయని కట్ చేసేటప్పుడు అండి, కట్ చేసే కత్తికి ఇంకా మన చేతికి కూడా ఆయిల్ రాసేసుకోవాలి, లేదంటే కనుక చేతికి కత్తికి జిగురులాగా అంటిపోతుంది. ఇంకా అందుకని ఆయిల్ రాసేసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి పనసకాయని కట్ చేయాలి అన్న ఓపిక ఉండాలండి. చాలామంది ఇంత ప్రాసెస్ ఇదంతా ఎవరు చేస్తారనేసి తినడానికి బద్దకిచ్చేస్తారు. సీజనల్గా దొరికే వాటిని ఖచ్చితంగా తినాలండి. ఇంక ఇదిగోండి పైన చెక్కేసిన వెంటనే మనం పసుపు రాసేయాలి, లేదంటే కలర్ చేంజ్ అయిపోతుంది. ఒకసారి బాగా పసుపును రాసేసి వాటర్తో కడిగేసి అప్పుడు చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. పసుపును రాయలేదనుకోండి కలర్ చేంజ్ అయిపోయి బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత రెండు బద్దల్లా కట్ చేసుకుని లోపల ఉన్న గుజ్జును తీసేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకుని ఈ ముక్కలతో మనం కూర వండుకోవాలి. మా ఇంట్లో ఎప్పుడు పనసకాయ తీసుకొచ్చినా కానీ మా తాతయ్య కానీ మా మావయ్య కానీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు కట్ చేసి ఇస్తారు. పచ్చడికి మామిడికాయలు కట్ చేయడం ఒకటిని, పనసకాయ కట్ చేయడం ఒకటి, ఈ రెండు పనులు మాత్రం వాళ్ళే చేస్తారు. ఇంక ఇదిగోండి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను లోపలికి వచ్చేసి బిర్యానీని వండడం కూడా స్టార్ట్ చేసేసాను. బిర్యానీ మాత్రం ఈ ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుందండి. ఇక ఇదిగోండి పనసకాయని మనం కొంచెం నూనె వేసి నూనెలో వేయించుకోవాలి. పనసకాయ బిర్యానీ చేసినా కానీ పనసకాయతో మసాలా కర్రీ వండినా కానీ ఈ పనసకాయ ముక్కల్ని మాత్రం ముందు నూనెలో వేయించుకుని పక్కకు తీసేసుకోవాలి. అలా అని మరీ ఎక్కువగా వేయించినా ముక్క విడిపోతుంది. అలా కాకుండా లైట్గా కలర్ చేంజ్ అయినట్టు మనకు తెలుస్తుంది. ఆ టైంలో మనం పక్కకు తీసేసుకోవాలి. పనసకాయ ముక్కలన్నింటినీ వేయించి పక్కకు తీసేసి ఇప్పుడు అదే నూనెలో హోల్ గరం మసాలా దినుసులు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు వీటన్నిటిని నూనెలో మగ్గించేసాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ కారం, రుచికి తగినంత కల్లుప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, రెండు స్పూన్ల బిర్యానీ మసాలా వేసి కాసేపు నూనెలో వేయించాను. ఆ తర్వాత రెండు గరిటెల గడ్డ పెరుగును కూడా వేస్తున్నాను. పెరుగు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి బిర్యానీలోకి. పెరుగును కూడా వేసిన తర్వాత ఇంకాసేపు మగ్గించి ఆ తర్వాత ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న పనసకాయ ముక్కలు, పుదీనా, కొత్తిమీర వీటితో పాటుగా ఒక అర టీ గ్లాస్ అన్నండి, ఎక్కువ కాదు, కొంచెం నీళ్ళను వేసుకుని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. పనసకాయ ముక్కల్ని కదిపి కదపనట్టుగా కదపాలండి. గట్టిగా తిప్పేసినా కానీ ముక్కలు విడిపోతాయి. ఈరోజు నేను బిర్యానీని సోనా మసూరి బియ్యంతో చేస్తున్నాను కాబట్టి ఒకటికి రెండు చొప్పున నీళ్ళనైతే యాడ్ చేసుకుంటున్నాను. అదే బాస్మతి రైస్తో చేస్తే కనుక ఒకటికి ఒకటిన్నర అలా వాటర్ని వేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత నీళ్లు మరుగుతున్నప్పుడు కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసి విజిల్ పెట్టేశాను. రెండు విజిల్స్ వచ్చినాయి అంటే బిర్యానీ ఉడికిపోతుంది. కుక్కర్ని పక్క స్టవ్ మీదకి పెట్టేసుకుని ఇప్పుడు మళ్ళీ అదే స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని కూర కూడా వండేస్తున్నాను. ముందుగా ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు రెండింటిని కూడా కొంచెం పసుపు వేసి మగ్గించేసాను. ఆ తర్వాత ఒక టమాటాని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకుని టమాటా ముక్కల్ని కూడా కాసేపు మగ్గించేసిన తర్వాత ఒక పెద్ద స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి అది కూడా పచ్చివాసన పోయిన తర్వాత ముందుగానే వేయించి పక్కకు పెట్టేశాను. ఈ పనసకాయ ముక్కల్ని కూడా ఇప్పుడు కూరలో వేసేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టి పనసకాయ ముక్కల్ని కూడా కాసేపు మగ్గించుకోవాలి. పనసకాయ ముక్కలు కూడా కాసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి తగినంత కల్లుప్పును వేసుకోవాలి. నాకైతే కల్లుప్పుని ఇలా చేత్తో వేసేయడం అలవాటు, ఇంకా అందుకని అలానే వేసేస్తాను. ఆ తర్వాత ఒకటిన్నర స్పూను కారం, ఇంకా ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ ఏమో జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా వీటన్నిటిని వేసేసి ఇంకాసేపు మగ్గించుకున్న తర్వాత ముక్కలన్నీ మునిగేలాగా కొన్ని నీళ్ళను కూడా వేసేసుకుని నీళ్లు మరుగుతున్నప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని కావాల్సిన ఉప్పును కూడా వేసుకోవాలి. ఇంకాసేపు నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకున్నాం అనుకోండి, చాలా సింపుల్గా పనసకాయ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. పనసకాయ బిర్యానీ కూడా రెండు విజిల్స్ వచ్చేసింది. ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఇదిగోండి కుక్కరు మూత కూడా తీసేసాను. ఇదిగోండి చికెన్ ముక్కలాగా ఉంటుంది పనసకాయ ముక్క కూడా, అసలు ఎక్కడ విడిపోకుండా వచ్చింది చూసారు కదండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చికెన్ బిర్యానీ ఎంత ఇష్టంగా తింటామో మేమైతే పనసకాయ బిర్యానీ కూడా అంతే ఇష్టంగా తినడం మొదలుపెట్టాము. అంటే అంత టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. వేడివేడిగా ఉన్నప్పుడు కూర ఇంకా పనసకాయ బిర్యానీ వేసుకుని నేనైతే తినేస్తున్నాను. ఈరోజు వీడియోలో మన పొలం పని అయిపోయిన తర్వాత పొలంలోనే ఉన్న పనస చెట్టుకున్న పనసకాయను తీసుకొచ్చి ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఆ పనసకాయని కట్ చేయడం దగ్గర నుంచి బిర్యానీ చేసి టేస్ట్ చేసేంత వరకు కూడా ఇప్పటి వరకు వీడియోలో మీకైతే చూపించానండి. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు హాలిడేస్లో పిల్లలు ఇంటి దగ్గరే ఉంటున్నారు కాబట్టి ఏవో ఒకటి ఇలాంటి చిల్లర తిండ్లు తినడానికి చూస్తున్నారండి. ఇంట్లో సున్నుండలు పొడి ఉందనేసి ఇప్పుడు సున్నుండలు కూడా చుడుతున్నాము. మనం సున్నుండల పిండిని ఇంట్లో ఉంచుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలి అంటే అప్పుడు కొంచెం నెయ్యిని కలిపేసి సున్నుండలు చుట్టేసుకోవచ్చు.
లాస్ట్ టైము సున్నుండలు చేసినప్పుడు కొంచెం పిండి అయితే మిగిలింది. ఆ పిండిలో కొంచెం బెల్లాన్ని కూడా తురిమేసిన బెల్లాన్ని వేసుకుని రెండు కలిపి మిక్సీ పట్టేసుకోవాలి. అప్పుడు బెల్లం సున్నుండల పొడి రెండు కూడా బాగా కలుస్తాయి. ఆ తర్వాత వేడి చేసిన నెయ్యిని కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని ఉండలు చుట్టేసుకున్నాం అనుకోండి, సున్నుండలు రెడీ అయిపోతాయి. పిల్లలు ఏదో ఒకటి అడుగుతున్నారు, ఇంకా అలాను ఇంట్లో సున్నుండల పిండి ఉంది కదా అనేసి నెయ్యిని కూడా వేసి అమ్మమ్మ నేను ఇద్దరం కూడా సున్నుండలు చుట్టేస్తున్నాము. సున్నుండలు అంటే మాత్రం మా పిల్లలకి చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా పిల్లలకి పెట్టడం కూడా చాలా బలం కదా అనేసి ఈరోజు సున్నుండలు అయితే చుడుతున్నాము. ఇందులో మినపపిండి, బెల్లం ఇంకా నెయ్యి ఈ మూడే వేస్తాం కాబట్టి అన్నీ మంచివే కాబట్టి పిల్లలకి పెట్టడం కూడా చాలా మంచిదే. ఇంకా అందులోనూ మేము ఆవు నెయ్యిని వేస్తున్నాం కాబట్టి ఇంకా మంచిది. పిల్లలు ఏవోటి అడుగుతున్నారు కదా అని ఏమైనా స్నాక్స్ వండుదామా అనేసి అనుకున్నాము. ఇంకా నూనెలో డీప్ ఫ్రై చేసేవి వండే కంటే ఈ సున్నుండలే మంచివి కదా అని ఈరోజు ఈ పని అయితే చేస్తున్నాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్దాము అనేసి అనుకుంటున్నాము. అక్కడికి వెళ్ళామంటే అమ్మ జంతికలో గవ్వలో ఏవో ఒకటి వండుతుంది కదా అని ఈరోజు సున్నుండలనే చుట్టేస్తున్నాము. ఇది వాటి వీడియో అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియో అందరూ చూస్తున్నారండి, కానీ చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారండి. అందరూ ఒక చిన్న లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా కొత్త ఛానల్ అండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.